హల్లెలూయా.
దేవుని ఆజ్ఞలు నీకు ఇష్టం అవ్వాలి. దేవుని యొక్క ఓ కమాండ్మెంట్స్ నీకు ఇష్టపూర్వకంగా అంగీకరించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ ఉద్యోగస్తుడైతే, ఏ పనివాడైతే యజమానుడు చెప్పేటువంటి ఆజ్ఞకు లోబడి దాన్ని ఓ ప్రియులారా గౌరవంగా స్వీకరించి దానికి లోబడి ఆ పని కంప్లీట్ చేస్తాడో ఆ యజమానుడు ఆ దాసుని ప్రియులరా చాలా ప్రేమిస్తాడో, ఆ వ్యక్తిని ప్రియులరా ఎంతో మంచి స్థానాన్ని ఇవ్వాలని ఆశపడతాడో, ఒక మంచి ప్రమోషన్ ఇవ్వడానికి ఆశపడతాడో. అంత మాత్రమే కాదు కానీ నమ్మకమైన వారికి మెండైన దీవెనలని ప్రభు చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున ప్రభువు పరలోకపు తండ్రి అయిన దేవుడు, పరలోక యజమానుడైన దేవుడు, యజమానులకు యజమానుడైన, అధికారులకు అధికారైన, రాజులకు రాజైన, ప్రభువులకు ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయన ఆజ్ఞాపిస్తున్న ఆజ్ఞలను నా ప్రియమైన దేవుని ప్రజలారా మీరు విని, శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలంటండి. వినేసి వదిలేయడం కాదు. ఏం కాదంటండి, వినేసి వదిలేయడం కాదు. దేవుని ఆజ్ఞలో, దేవుని మాట ప్రియులరా, ఓ శాసనము, దేవుని మాటను ప్రియులరా, ఆజ్ఞలను ప్రియులరా ఎవరైతే విని హృదయంలో భద్రపరుచుకుని దానిని అనుసరించి, అనుసరించడం మాత్రమే కాదు కానీ ఆ ప్రియులరా దాని ప్రకారంగా నడవాలంటండి. దేవుని ఆజ్ఞ మనకు బోధిస్తూ ఉంటుంది. గత రాత్రి ప్రియులరా మరి ప్రభు మనతో మాట్లాడారు. ప్రాచీన స్వభావమును విడిచిపెట్టి ఓ దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకోవాలని ప్రభు చెప్పారు. ఎక్కడది? ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాల్లో ప్రభు చెప్పాడు. ప్రియులారా, ఆ ప్రాచీన స్వభావాలు విడిచిపెట్టాలని దేవుడు ఆజ్ఞాపించాడు. విడిచిపెట్టినప్పుడు ప్రియులారా నూతన నూతనమైనటువంటి ఆ నవీన స్వభావమును ధరించుకోవాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుడు చెబుతున్నాడు నూతనమైనటువంటి ఓ ప్రియులారా నవీన స్వభావాల గురించి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ముందుకు వెళ్ళిపోతాను. ఇక్కడ అక్కడ కొన్ని మాటలు చెబుతూ మరి దేవుని బిడ్డలారా, ఇది సాక్ష్యాలకు ఉన్న సమయం. మరి ఎవరైనా సాక్ష్యం చెప్తే.